హలో మామ, ఈరోజు నేను మీ ముందుకు రావడానికి ఒక చిన్న కారణం అయితే ఉంది. అది ఏంటంటే, నేనైతే ఒక Insta page and YouTube start చేసినప్పటి నుంచి చాలామంది నాకు వచ్చే ఒకే ఒక కామెంటు, యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా సక్సెస్ కావాలి అనేది ఒక్కటే మాట్లాడుతున్నారు చాలామంది. దానికోసం అయితే నేనైతే హెల్ప్ చేస్తా. బట్ కాలేదంటే నేను చెప్పింది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫాలో కండి. అది ఎందుకు సక్సెస్ కారో నేను చూస్తా. సక్సెస్ అయిన తర్వాత మీరే అంటారు, సరేనా? నేను చెప్పడం వల్ల స్టార్ట్ అయ్యి వీడియో చేస్తూ మంచిగా అప్లోడ్ చేస్తున్నారనుకో, ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీ ఛానల్ కూడా మానిటైజేషన్ అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది. నాకు చాలామంది నేను ఛానల్స్ స్టార్ట్ చేసేటప్పటి నుంచి చాలామంది అడుగుతున్నారు కాబట్టి చేస్తున్నా ఈ వీడియో. మీరు కంటెంట్ అనేది ఖచ్చితంగా ఒకటే కంటెంట్ అప్లోడ్ చేయండి, సరేనా? ఒకటే కంటెంట్ అప్లోడ్ చేసి మంచిగా వీడియోస్ చేస్తూ ఉండండి. మనం కూడా మనకు అయినంత వరకు మనం కూడా హెల్ప్ చేస్తాము. ఖచ్చితంగా వీడియో అయితే రీచ్ అవుతుంది. ఈ వీడియోకి మంచిగా కామెంట్స్ వచ్చాయంటే నేను ఖచ్చితంగా వీడియోస్ అయితే చేస్తుంటా. మీకు ఎటువంటి కంటెంట్ కావాలన్నా భయం పడకుండా మనకైతే కాంటాక్ట్ కండి గైస్, మనమైతే చేస్తాము. మీరు ఖచ్చితంగా కామెంట్ చేస్తేనే నేనైతే వీడియో చేస్తా. ఎందుకు ఇలా చెప్తున్నా అంటే, మనకు కామెంట్ చేస్తేనే కదా తెలిసేది. లైవ్ నేను పెట్టినప్పుడు చాలామంది వస్తున్నారు, వచ్చి బ్యాక్ పోతారు, అది ఎందుకు కూడా తెలియదు. మన వీడియోస్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, మనం కంటెంట్ మార్చాలా లేకపోతే వీడియో మార్చాలా అనేసి చెప్తా, మనం ఆలోచించుకుందాం. మీరు ఏదైనా ప్రాబ్లం చేస్తుంటే కొద్దిగా చెప్తే నేనైతే వీడియో తీసి ఆ తర్వాత ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తా కదా. మీరు చెప్పట్లేదు, బట్ చూడండి మీకు ఏం ప్రాబ్లం చేస్తున్నానో కొద్దిగా నాకు చెప్పండి, నేనైతే చేస్తా ఖచ్చితంగా. మనకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి చెప్తున్నా, నేను ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్ కానీ లైవ్లో ఏదైనా తప్పు చేస్తుంటే చెప్పండి, మనం కంటెంట్ మార్చాలా లేదంటే ఇలా పెట్టాలా తెలుస్తుంది కదా మనం కూడా. అలాగే మనము హెల్పింగ్ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మనతో పాటు టీం మెంబర్స్ కావాలి, ఓ ట్వంటీ మెంబర్స్ దాకా తీసుకుంటాము. కొద్దిగా మీరు చేస్తానంటే చేయండి గైస్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రావచ్చు. నా పర్సనల్ నెంబర్ ఇస్తా. హెల్పింగ్ వీడియోస్కి నాకైతే కావాలి కొంతమంది, ఓకేనా? హెల్పింగ్ వీడియోస్ చేయడానికి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మంచి ఎడిటర్స్ కానీ, ఓకేనా, షూట్ చేసేదానికి కెమెరామెన్స్ కానీ కొద్దిగా సపోర్ట్ చేసేవాళ్ళు రావండి, వచ్చి మన యూట్యూబ్ ఛానల్లో వీడియో చేసుకుంటూ పోదాం, ఓకేనా? మంచిగా ఈ ఛానల్ అనే కాదు, ఇంకో టూ ఛానల్స్ ఉన్నాయి. ఈ ఛానల్లో కంటిన్యూగా వీడియోస్ అయితే చేద్దాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మనల్ని అయితే కాంటాక్ట్ కండి గైస్, మర్చిపోకండి. ఈ రోజుకైతే నేను చెప్పాలనుకుంది చెప్పాను. మీరు ఏమనుకుంటున్నారో కొద్దిగా కామెంట్ చేసి చెప్తే నేను తర్వాత దీనికి రెస్పాండ్ మంచిగా వచ్చిందంటే నేను చెప్తా. ఎలా ఉంటుంది అంటే మనకు కూడా తెలీదు. ఈరోజు అయితే ఇంతే వీడియో, సరేనా గైస్? బాయ్.